ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలతో Durga TV.
ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరికొద్ది గంటల్లో మనం రెండు వేల ఇరవై ఒకటిలోకి మరి ప్రవేశిస్తున్నాం. మరి రెండు వేల ఇరవై ఒకటిలో రాశి చక్రాలను బట్టి సక్సెస్ అనేది ఉంటుందా లేదా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే కొన్ని రాశుల వారికి తప్పకుండా సక్సెస్ సాధించే రాశులు ఉన్నాయి. ఆ రాశుల గురించి నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మరికొద్ది గంటల్లో రెండు వేల ఇరవై ఒకటి ప్రారంభం కాబోతుంది. ఇప్పటికే నూతన ఏడాది గురించి ప్రతి ఒక్కరి మదిలో ఏవేవో ఆలోచనలు మెదులుతూ ఉంటాయి. రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలోనైనా తమకు కరోనా వంటి మహమ్మారి నుండి విముక్తి లభిస్తుందో లేదోనని చాలా మంది ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. వీటన్నిటి సంగతి పక్కన పెడితే రెండు వేల రెండు వేల ఇరవై సంవత్సరం అతి కొద్ది మందికే విజయవంతమైనదిగా మిగిలింది. మిగిలిన వారందరికీ కరోనా దెబ్బకు అంతా ప్రతికూలంగా మారిపోయింది. రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో ఎలా ఉంటుందో అని తెలుసుకోవడానికి చాలా మంది ఆందోళన చెందుతూ ఉంటారు. కనీసం కొత్త సంవత్సరంలోనైనా తమకు విజయం దక్కుతుందో లేదోనని ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో భవిష్యత్తును అంచనా వేయడం కష్టమే. అయితే జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాల కదలికను బట్టి రాశి చక్రాల వ్యక్తిత్వాల ఆధారంగా ఎవరెవరికి రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం అత్యంత విజయవంతంగా ఉంటుందో జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇంతకీ కొత్త సంవత్సరంలో ఏ రాశుల వారు ఎక్కువ సక్సెస్ సాధిస్తారు? ముందుగా మేషరాశి. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఒకటి నూతన సంవత్సరం చాలా శక్తివంతమైన సంవత్సరంగా ఉంటుంది. ఎందుకంటే కొత్త ఏడాదిలో మీరు మెరుగైన శక్తిని పొందే అవకాశాలు బలంగా ఉన్నాయి. మీరు ఏ పనినైనా సమర్థవంతంగా మరియు కొంచెం కొత్తగా చేసేందుకు ప్రయత్నిస్తారు. మీకు ఎలాంటి ప్రతికూల వాతావరణం ఉన్నప్పటికీ మీరు నిరాశ అనేది చెందరు. కొత్త సంవత్సరంలో మీరు మీ రంగంలో ఖచ్చితంగా ఆనందాన్ని పొందుతారు. ఇక వృషభ రాశి. ఈ రాశి వారి కొత్త సంవత్సరంలో తమను తాము నిరూపించుకునేందుకు గొప్ప అవకాశం లభిస్తుంది. అంతేకాకుండా మీరు ఎలాంటి లక్ష్యాలు మరియు ఆశయాలకు దగ్గరగా ఉండటానికి సహాయపడుతుంది. అంతేకాకుండా మీరు ఇలాంటి లక్ష్యాలు మరియు ఆశయాలకు దగ్గరగా ఉండడానికి సహాయపడుతుంది. సహజంగా మీరు చాలా మొండి పట్టుదల గల వారుగా ఉంటారు. మరోవైపు ఈ సంవత్సరం మీరు చాలా ప్రశాంతంగా ఉంటారు. మీరు మీ శక్తిని మరియు మీ స్థాయిని మరియు మీ సామర్థ్యాలను పెంచుకుంటూ వెళ్తారు. ఇక తులారాశి. ఈ రాశి వారు రెండు వేల ఇరవై ఒకటి నూతన సంవత్సరంలో కొన్ని కొత్త వాటిని ఆశిస్తారు. ఈ రాశి వారిలో ఉద్యోగస్తులైతే కొత్త ఏడాది చాలా శ్రద్ధగా చేస్తారు. వీరు ప్రమోషన్లు కూడా సంపాదిస్తారు. అయితే మీరు మీ చుట్టూ ఉన్న సానుకూల శక్తిని విశ్వసించాలి. మీరు కెరీర్ పరంగా ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునేందుకు ఇతరులపై మరియు ఇతర విషయాలపై ఎక్కువగా ఆధారపడకూడదు. ప్రేమ లేదా వైవాహిక జీవితంలో ఈ రాశి వారి కొత్త ఏడాది అత్యంత విజయవంతంగా ఉండే అవకాశం లభిస్తుంది.
ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం చాలా వరకు సానుకూల శక్తి లభించే అవకాశం ఉంది. అయితే మీరు కొత్త ఏడాదిలో ఎక్కువ సవాళ్ళను ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే దీని గురించి మీరు చింతించాల్సిన పని లేదు. మీ చుట్టూ ప్రవహించే శక్తి మీరు సరైన నిర్ణయం తీసుకోవడానికి మీకు సహాయపడుతుంది. మీరు వృత్తిపరమైన సరిహద్దులు మరియు మీ జీవితం ద్వారా నావిగేట్ చేసుకునేటప్పుడు మీ మనసును ఎల్లప్పుడూ ప్రశాంతంగా ఉంచుకోవడం మంచిది. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం చాలా విషయాల్లో పూర్తి స్వేచ్ఛ లభిస్తుంది. మీరు మీ అభిరుచికి అనుకూలంగా ప్రాజెక్టులను పూర్తి చేస్తారు. ఈ రాశి వారు నూతన ఏడాదిలో మరింత ఎక్కువగా పరిణితి చెందిన వారిగా గుర్తింపు పొందుతారు. మీరు చాలా విషయాల్లో తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. మీ లక్ష్యాలను సాధించేందుకు మీరు సానుకూల ఆలోచనలతోనే ముందుకు వెళ్ళాలి. అప్పుడే మీకు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం అత్యంత విజయవంతమైన సంవత్సరంగా మారబోతుంది. సో ఫ్రెండ్స్, మరి ఈ రాశుల వారికి రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఎక్కువ సక్సెస్ సాధించే రాశి చక్రాలుగా ఉన్నాయి. అంటే మిగిలిన రాశుల వాళ్ళు ఉండరని కాదు, ఈ రాశులు ఎక్కువగా సక్సెస్ సాధించే రాశులుగా ఉన్నాయి. మిగతా రాశులు కొంత అనుకూలంగా కనిపిస్తాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.